నమస్తే దోస్తుల్లారా. కోడి బిర్యానీ కోసం ఉల్లిపాయలు వేయిస్తున్న దోస్తుల్లారా, పచ్చి ఉల్లిగడ్డ ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తుంది దోస్తుల్లారా. చింటూ చిన్నీలు పచ్చి ఉల్లిగడ్డ అస్సలు తినరు దోస్తుల్లారా. అందుకే రైతా చేసి తినిపిస్తూ ఉంటా. మరి నా తంటాలేమో నేను పడాలి కదా. ఉల్లిగడ్డ లేకుండా మా ఇంట్లో ఏ కూర చేయము దోస్తుల్లారా. ఉల్లిగడ్డ ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తుంది దోస్తుల్లారా. ఉల్లిగడ్డలో విటమిన్ సి, బి ఆరు, బి తొమ్మిది, ఏ మరియు కే ఉంటాయి దోస్తుల్లారా. చర్మం, జుట్టు ఆరోగ్యానికి, హృదయ ఆరోగ్యానికి ఉల్లిగడ్డ మేలుని చేస్తుంది దోస్తుల్లారా. వేసవిలో ఉల్లిగడ్డ అధికంగా తీసుకోవడం వల్ల వేడిని తట్టుకోగలిగే శక్తి పెరుగుతుంది. ఉల్లి తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. డయాబెటిక్లకు మంచిది. ఉల్లిగడ్డ తినడం వల్ల శ్వాసకోశ సంబంధిత ఇబ్బందుల నుంచి ఉపశమనం ఇస్తాయి. ఉల్లిలోని ఫైబర్ వల్ల జీర్ణక్రియ బాగా జరుగుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఉల్లిని తప్పకుండా ఆహారంలో తీసుకోండి. ఉంటాను దోస్తుల్లారా.